రండి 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 దయచేయండి.
పల్లెటూరులోకి వస్తే మంచి మంచి వీడియోలు తీసుకుంటాం.
ఏం తాగుతున్నావు? కాఫీనా, టీనా, బూస్టా, హార్లిక్సా, బోన్మిటానా?
నువ్వంత ఎక్స్ట్రాలు చేయకే, నేను తాగుతున్నాను టీ.
హ్మ్.
ఆ కుక్కను చూసి చూడు.
బాగుంది కుక్క.
నువ్వేం తాగుతున్నావు మరి?
టీ.
నీకు చిన్న గ్లాసు, నాకు పెద్ద గ్లాసు ఇచ్చాడు.
అదేంది?
నేను హీరోయిన్ కదా, అందుకు.
అవును, స్టార్ హీరోయిన్ నువ్వు. ఏ సినిమాలో చేసినావు అమ్మా?
పేర్లు గుర్తుండవమ్మా నాకు.
హ్మ్.
నా కొడుకు పెట్టేది చీర చరణ్ బాబు.
ఎంత ఆనందపడిపోతుందో.
వచ్చామండి పల్లెటూరు వచ్చామండి, రేపో మాపో పల్లెటూరు ఉంటామండి, పచ్చాని చేలు పంట చేనులో.
అది మీదోళ్ళకి పోసుకో ఇప్పుడు.
హరిప్రసాద్ గారు పాట పాడమన్నారు.
హ్మ్.
ఒక చిలకల మీద, ఒక ఫ్యామిలీ మీద పాడమంటే పాడాను.
హ్మ్. హ్మ్.
పదిహేను వందలు ఇచ్చారు నాకు.
ఆ, అబ్బో ఈ ఫ్యాన్ ఆపు, గర్రా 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 అంటుంది.
స్విచ్ ఎక్కడుంది?
అన్
ఓకే, కరెక్ట్గా కట్టేసాను.
ఏం గర్ర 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 అంటుంది. బేరింగ్లు పోయినాయి.
ఇది కూడా చూడు, చూడు, ఇది కూడా ఇక్కడ కుమ్మేసుకుంటాను నేను, రుబ్బేసుకుంటారండి లోపల.
పచ్చడి రుబ్బుకునేది.
పూర్వపోళ్ళు అలాగే ఉండేవారమ్మా.
చాలా బాగుంది.
చాలా బాగుంది. కష్టజీవులు ఏదో ఇల్లు కట్టేసుకున్నారు అంతే.
నువ్వు కూడా కష్టం చేస్తుంటే ఇలాంటి ఇల్లు కట్టుకునేదానివి.
ఇలా కట్టేసుకున్నాను నేను. అసలు నాకు పని ఉంది అంటున్నారు కదా, ఏం చెప్తాను ఇంకా.
హ్మ్.
పచ్చని చెల్లి చూడు, చెట్టు గుమ్మం ఎదురు కూడా యాప చెట్టు ఎంత మంచిదో. కానీ ఏదో వాసన వచ్చేస్తుందమ్మా బయట.
వర్షం పడ్డదిగా, ఆ స్మెల్. ఉయ్యాలు ఊగుతావా?
బాబాయ్ నా ఏం పిచ్చిదాన్ని ఊగిన అంతే కదా, చిన్నపిల్లలది ఇది.
<chuckles>
మా స్కూల్లో అక్కడ రోజా స్కూల్లో,
హ్మ్.
అదేంటి లక్ష్మీ స్కూల్లో, సారీ సారీ లక్ష్మీ స్కూల్లో నేను తెల్లారితే నాలుగున్నరకి ఐదింటికి లేచి ఉయ్యాలు ఊగిపోయేదాన్ని.
హ్మ్.
కనమ మాస్టర్లు అనుకున్నారు, బాబు దెయ్యం ఏదో ఉయ్యాలు వేస్తుంది అనుకుని తెలిసిపోయి అన్నారండి ముందు ఫస్ట్లోని.
హ్మ్.
తలుపు వేసుకున్నారంట. ఎందుకు ఆవిడది ఆవిడే కనుక అయ్యి ఉంటుంది, అంతకన్నా ఎవరు వెళ్ళరు అనేవారు.
పొలంలో
తెల్లారి ఐదున్నరకు లేచి ఊగేసేదాన్ని.
పొలంలో యాక్టింగ్ చేయడానికి పోతుంది కనకం ఇప్పుడు.
అంతే కదా మరి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చూసా ఎంత దుమ్ము.
టీవీ, నీ టీవీ ఉన్నట్టే ఉంది ఇది.
ఉమ్.
నీ టీవీ ఇలానే ఉందిగా.
అవును. ఎంత దుమ్ము చూడు, దుమ్ము తుడుచుకుందా అలా పని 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 చేయటానికి కదా దుమ్ము తుడుచుకుందా చూడు ఒకసారి.
పని చేయట్లేదు అది. హ్మ్.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. చాలు తాగి.
తొందరగా తాగు, బయటికి పోవాలి షూట్కి.
నాకు అక్కడే ముడుతుంది మరి, నాకు తాగాలని తెలుసు.
సరే నిదా సరే నిదానంగా తాగు, నేను డిస్టర్బ్ చేయను ఇంకా.
ఆ, ఆ, చేయకు, తాగు మా.